రోజని తీసుకోండి అధికారంలో ఉన్నప్పుడు భూమి మీద నిలబడితే ఒట్టు చిన్న లేదు పెద్ద లేదు కనీసం చంద్రబాబు నాయుడు గారికి వయసుకి కూడా మర్యాద అలా ఆయన మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసిన వ్యక్తి పద్నాలుగు వేలు పరిపాలించిన వ్యక్తి కనీసం ఆయన వయసు గౌరవిద్దాం కూడా లేదు ఎట్టా మాట్లాడింది రోజా ఇష్టానుసారంగా మాట్లాడింది ఏది పడితే అది మాట్లాడింది ఎట్ట పడితే మాట్లాడింది ఇంకా పవన్ కళ్యాణ్ గారి గురించి లోకేష్ గారి గురించి అయితే చెప్పిన అవసరం లేదు ఇంకా తాడి పెరిగినట్టు పెరిగేవు గాడితో వచ్చినట్టు యాభై ఏళ్ళు వచ్చినాయి నోట్లో ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా ఇంకోటి ఏదైనా పెట్టుకున్నారా ఎవడన్నా వచ్చి నా నోట్లో ఐస్ క్రీమ్ పెడతారా ఈ ఎట్టాగా మాట్లాడింది అంటే అంటే బాగోదు కానీ మాట్లాడింది ఐస్ ఆస్తి రోజా ఇవాళ ఏమైంది అధికారం కోల్పోయిన తర్వాత ఏపీలో ఉంటే ఒట్టు ఏమైందా పౌరుషం ఏమైందా రోషం ఏమైంది తల్ల కొట్టేసింది కదా ఇరగేసింది కదా రోజా అంటే మామూలుగా ఉండదు అంతకు వ్యవహారం నేను ఒకదాన్నే పది మంది నిహాతా అన్నక్కడికి మాట్లాడిన వ్యక్తి రోజా మాట్లాడింది అలాగే మాట్లాడింది నేనేం నా సొంత ఏళ్ళు కాదు కలిసి రోజా మంత్రిగా ఉన్నప్పుడు ఒకసారి వెనక్కి వెళ్ళి అవి వీడియోలు జోడుచుకోవడం మీకు అర్థమైపోతుంది సేమ్ అదే విధానంలో మాట్లాడింది నేను చూస్తాను ఒకదాన్నే కావచ్చు కానీ పది మంది నిహాతా అన్నక్కడికి మాట్లాడింది అంటే కొడతాను అనేది ఉద్దేశం నా ఉద్దేశం అది నేను ఒకదాన్నే కానీ పది మందిని కొట్టేస్తాను అనే ఉద్దేశంలో మాట్లాడింది ఏమైంది వాళ్ళ కనపడుతుంది ఎక్కడైనా ఏపీలో కనబడుతుందా ఆవిడికే దిక్కు లేదు మీరు ఎందుకు గుర్తుంచుకుంటారో మాకు అర్థం ఆ రోజా ఆయన కొడాలని వల్లాభాని నుంచి లేదంటే అంబటి రాంబాబు ఆ అనిల్ కుమార్ యాదవో ఈ పెద్ద పెద్ద మాటలు మాట్లాడి ఎరగబడిపోయి నోటికి ఎంత వస్తా అంత మాట్లాడిన వ్యక్తులే వాళ్ళకి బిక్కు బిక్కుమని మాట్లాడడానికి కాదు కదా కనపడడానికి కాదు ముందుకు రావడానికి కూడా భయపడుతున్నారు ఏపీలో అడుగు పెడతానికి భయపెడుతున్నారు ఇది వాస్తవం ఎందుకంటే రోజా నిన్నమో దాకా తమిళనాడులో సెటిల్ అయిపోయింది చెన్నైలో ఇవాళ హైదరాబాద్లో ఎక్కడ ప్రత్యక్షమైన ఒక వీడియో చూసే సో ఏపీకి రాదు వచ్చి ధైర్యంగా మాట్లాడలేదు ప్రజా సమస్యల మీద పోరాటం చేయలేదు ఎందుకంటే అధికారాన్ని అడ్డం పెట్టుకొని తన నియోజకవర్గంలో దోచేసింది మంత్రిగా ఉండి ఆడుదాం ఆంధ్ర అని చెప్పేసి ఒక వంద కోట్లు వేసేసింది తిరుమల తిరుపతి దేవస్థానంలో వంద కోట్లు వేసేసింది నిన్న అవినీతి మయం ఖచ్చితంగా విచారం జరుగుతుంది ఆల్రెడీ రోజా పైన కూడా కేసులు నమోదైనవి విచారణ జరుగుతుంది ఎప్పుడు అరెస్ట్ చేస్తారో తెలియదు రోజా అని ఖచ్చితంగా ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలుగుతారు రోజాని ఎప్పుడు అరెస్ట్ చేస్తారో మనం చెప్పలేం రేపు చేయొచ్చు ఎల్లుండి చేయొచ్చు పది రోజుల తర్వాత చేయొచ్చు ఆ భయం రోజాకుంటాయి నాకు కాదు రోజా కొంతాయి నేను ఏబీలోకి వెళ్ళి వన్స్ ఎప్పుడు మాట్లాడాలని పట్నం పెట్టి వెళ్ళిపోతులు వచ్చి ఎందుకంటే మన పైన ఆల్రెడీ సిఐడి కేసులు కేసులు ఉన్నాయి విచారణ జరుగుతుంది ప్రభుత్వం ఆదేశించింది విచారణకి ఇప్పుడు మనం వెళ్తే మనం బలైపోతాం అందుకే రోజా రావట్లా రోజా కానీ అనిల్ కుమార్ యాదవ్ కానీ కొడాలని కానీ వాళ్ళందరినీ కానీ వీళ్ళందరూ రాకపోవడానికి గల కారణం కూడా అదే వాళ్ళని మూసుకొని ఉంటుంటే మీరు ఎక్కడో ఉండి ఎవడో ఏదో పంపిస్తే వీడియో పంపిస్తే మీరు ఎక్కడో గుర్రెట్లు తీసుకుంటారా పైగా మమ్మల్ని ఎవడో ఏం ఎవడు ఎవడేం చేయలేదు ప్రభుత్వం అధికారంలో ఉన్నది మాత్రం శ్రీ సచ్చి ఉండదు ఎవడో కూడా ఇది మేము మాట్లాడలేదండి మీరు అధికారులు ఉన్నప్పుడు నువ్వు ఏం చేశారు మనం అయితే అరెస్ట్ చేస్తావు లోపల ఏం చేసేదే ఉంటుంది నువ్వు అమెరికాలో ఉన్నావు కాబట్టి ఇది అదే ఈ ప్రదీప్ చింతా గారి కావచ్చు లేదంటే ఆ పంచప్రభాకర్ గారి కావచ్చు లేదంటే ఇంకో కొంతమంది వ్యక్తులు కావచ్చు మాట్లాడే వ్యక్తులు వాళ్ళ గురించి ముఖ్యంగా చెప్పేది అంతమించి ఏమి అంతే ఉంటుంది ఒకటి ఏంటంటే ఈ పెద్ద పెద్ద ఉపన్యాసాలు వద్దు ఒకసారి గతం వెనకది చూసుకొని మనకన్నా ముందు పేలిపోయిన వ్యక్తులందరూ కూడా ఇవాళ అన్ని మూసుకొని కూర్చున్నాను అంటే మీరు అర్థం చేసుకోవాలి లేదు మేము కూడా ఇలాగే రాలిపోతాం మేము ఇలాగే రవి అంటే అంటే ఆలకట్టిన ఆలకబట్టినకైతే మీకు కూడా పడుతుంది ఇవాళ ఎలాగైతే రాష్ట్రం వదిలేసి పారిపోయారు ఆ రోజా కానీ కొడాలని కానీ వలం వంశే కానీ రాష్ట్రాలు వదిలేసి పారిపోయారు ఆ కొడాలని రోజ మన వలం వంశం అయితే దేశంలో ఉన్నారో లేదో కూడా తెలియదు మీడియాకి కనబడితే ఒట్టు ఇక్కడ గొడవలు దించుకునేది మీరు ఒకరే నేను రోజాను కూడా అడుగుతున్నాను కదా ఒకసారి వచ్చి గతంలో ఏ విధంగా అయితే మాట్లాడు అదే విధంగా మాట్లాడు నీ పైన వస్తున్న అవినీతి ఆరోపణలు ఏవైతే ఉన్నాయో వాటికన్నా సమాధానం చెప్పు గతంలో పెద్ద పెద్ద కేటలేసే వాళ్ళం కదా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేసాం కదా ఎవరైనా ఏదైనా బాధపడితే మనం సంతోషంతో డాన్స్ చేసాం కదా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు ఎంకా టపాసులు కాల్చేసాం కదా నిన్ను అరెస్ట్ చేసినప్పుడు కూడా నేను అదే పని చేస్తాను రోజా రోజా ఎప్పుడు అరెస్ట్ అయితే అప్పుడు దీపావళి చేస్తాను అడిగితే ఇది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేసింది కదా పెద్ద పార్టీ చేసింది ఇప్పుడు వచ్చి మాట్లాడు దానికి సమాధానం చెప్పు దానికి సమాధానం చెప్పడం అంటే అప్పుడు ఒక భ్రమంలో బతికేసారు ఎలాగ నూట యాభై చూసి ఒక నలుగురి నాగేసుకున్నాం నలుగురు ఎదుగుంటూ ఒక నూట యాభై ఐదు చాలు పది ఇరవై పోయినా ఒక నూట ఇరవై నూట ముప్పై వచ్చేస్తాయి మళ్ళీ అధికారంలో మనమే వచ్చేస్తాం కాబట్టి మనం ఎంతలా తేలిపోయినా కానీ ఇబ్బంది లేదు ఎవడు ఏమీ పేకలేడు అనే ఉద్దేశంతోనే రాలిపోయావు దాన్ని బుద్ధి ఏమైంది నేను కుక్కలు కూడా తేకట్లేదు కదా ఆ సాక్షి ఊరు కూడా రావట్లేదు ఇంకా తమిళనాడు పబ్బులు అంట ఇటలీ పబ్బులు అంటా అక్కడక్కడక్కడ తిరిగేసి వస్తున్నాం మంత్రిగా చేసేసి చేతులు పెసుకోవడం కాదు కొద్ది బాధ్యత ఉండాలా బాధ్యతగా వ్యవహరించాలా మన పైన వచ్చిన ఆరోపణలకు సమాధానం చెప్పగలగాల పారిపోవడం కాదు మంత్రిగా చేసేసి వచ్చేసుకుని పారిపోవడం కాదు పైగా వచ్చి పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద పాఠాలు చెప్పడం మా జగనన్న వీరుడు మా జగనన్న సూర్యుడు చేసుకుంటున్నాం ఇక్కడ కాబట్టి ఏంటంటే ఈ అన్నా క్యాంటీన్ల ప్రస్తావన అతి మాటలు అతి ప్రేలాపన అనవసరమైన విష ప్రచారం చేయి మాకంటే వాస్తవాలు చెప్పండి ఎవడు కాదన్నాడు వాస్తవాలు చెప్పి చెప్పడం మానేసి ప్రతిసారి అన్నగంటలు ఏదో జరుగుకున్నాను లేదంటే అక్కడ ఏదో జరుగుకున్నాను ఇంకా పడకాలి ఎందుకు ఇవ్వట్లేదనో అది ఎవరు ఎలా కొట్టాడు ఎవడో పంచ్ ప్రభాకర్ గారు అనమాట మళ్ళీ ఐదు నేలలో ప్రదీప్ ప్రదీప్ రెడ్డి మళ్ళీ ఐదు నేళ్లలో ఎన్నికలు వస్తాయి ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పేసి ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి పదకొండు వచ్చింది అందుకే అరాచక పరిపాలన చూడలేకే పదకొండు నుంచి మూలం కూర్చోబెట్టింది ముందు మీరు అది గ్రహించి తర్వాత మన పార్టీని మనం ఎలా నిలబెట్టుకోవాలి మన కార్యకర్తలు మనం ఎలా కాపాడుకోవాలి వాటిపైన దృష్టి సారించండి ఇంకా అన్నా క్యాంటీన్లో ప్రస్తుతాన్ని బట్టను పెట్టండి ఇంకెవడ నమ్ముడు మీరు మాట్లాడే ఆల్రెడీ జనాల్లోకి వెళ్ళిపోయింది అన్నా క్యాంటీన్లో భోజన చేసే వ్యక్తిని ఎవరిని కదిలించి అన్నా పైన వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ఇలా ప్రచారం చేస్తున్నారని చెప్పేసి ఒక్క మాట అంటే అమ్మ లెక్కల బుద్ధులు తిడుతున్నారు కళ్ళు లకారాలతో సంబోధించి ఆ నా గుడిపలికి అసలు ఏమి తెలిసాలిక ఓలు కొట్టుకుంటున్నారు ఏదో తినేటోళ్ళు మాకు తెలుసు అన్నం వీళ్ళు ఏంటనే తినేవాళ్ళు మాకు తెలుసు ఆ ఎరోళ్ళు తిని తెలుసు అక్కడెక్కడ వాళ్ళు వాగుతారని చెప్పేసి కాబట్టి పది మంచి అయితే తిట్టలేదండి మాకంటారా దీన్ని ఎక్కడితో కట్టిపెట్టేస్తే మంచిది తిడుతున్న కళ్ళు లకారాలతో సంబోధించి ఆ నా గుడిపలికి అసలు ఏమి తెలుసాలికే ఓలు కొట్టుకుంటున్నారు ఏదో